చిరంజీవి గారు పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండున పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో జన్మించారు. ఆయన అసలు పేరు కొణిదెల శివశంకర్ వరప్రసాద్. తండ్రి వెంకట్రావు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేసేవారు. తల్లి అంజనాదేవి గారు. ఉద్యోగరీత్యా తండ్రికి తరచూ బదిలీలు కావడంతో చిరంజీవి బాల్యంలో కొంతకాలం తాతయ్య దగ్గర పెరిగారు. నిడదవోలు, గురజాల, బాపట్ల, పొన్నూరు, మంగళగిరి, మొగల్తూరు వంటి పలు ప్రాంతాల్లో ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం జరిగింది. చదువుతున్న రోజుల్లోనే ఎన్సీసీలో చేరి పంతొమ్మిది వందల డెబ్భైవ దశకంలో న్యూఢిల్లీలో జరిగిన పెరేడ్లో పాల్గొన్నారు. చిన్నతనం నుంచే నటనపై ఆసక్తి ఉన్న చిరంజీవి గారు ఒంగోలులోని సిఆర్ సిఎస్ఆర్ శర్మ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. తరువాత నరసాపురంలోని శ్రీ వైఎస్ కళాశాలలో వాణిజ్య శాస్త్రంలో డిగ్రీ పూర్తి చేశారు. నటననే లక్ష్యంగా పెట్టుకున్న చిరంజీవి గారు పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో చెన్నై వెళ్ళి మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నటన శిక్షణ తీసుకున్నారు. కుటుంబం. చిరంజీవి గారు పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన ప్రముఖ హాస్యనటుడి ప్రముఖ హాస్యనటుడైన అల్లు రామలింగయ్య గారి కుమార్తె సురేఖ గారిని వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమార్తెలు సుస్మిత, శ్రీజ. ఒక కుమారుడు ఉన్నాడు. ఆయనే రామ్ చరణ్. రామ్ చరణ్ ప్రముఖ శ్రీ సినీ నటుడు మరియు నిర్మాత. చిరంజీవి తమ్ముడు నాగేంద్రబాబు నటుడు మరియు నిర్మాత. మరో తమ్ముడు పవన్ కళ్యాణ్ ప్రముఖ నటుడు మరియు జనసేన పార్టీ వ్యవస్థాపకుడు. చిరంజీవి గారు బావ అల్లు అరవింద్ గారు ప్రముఖ సిన్ ప్రముఖ సినిమా నిర్మాత. ఆయన కుమారుడు అల్లు అర్జున్, అల్లు శిరీష్ నటులుగా పేరు పొందారు. అలాగే వరుణ్ సందేశ్, నిహారిక, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ వంటి వారు కూడా సినీ రంగంలో కొనసాగుతున్నారు. చిరంజీవి గారి సినీ జీవితం, విజయాలు. చిరంజీవి గారు పంతొమ్మిది వంద పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో పునాది రాళ్ళు సినిమాతో తన నట జీవితాన్ని ప్రారంభించారు. తరువాత ఆయన వెనుదిరిగి చూడని విజయాలు సాధించారు. ఇప్పటి వరకు నూట యాభైకి పైగా సినిమాల్లో నటించి తెలుగు సినిమాలకు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చారు.
తన ప్రత్యేక డ్యాన్స్ శైలి, నటనతో నటనతో ప్రేక్షకుల మనసును గెలుచుకున్న చిరంజీవి గారు మూడుసార్లు నంది అవార్డు, తొమ్మిది ఫిల్మ్ఫేర్ అవార్డులు, రఘుపతి వెంకయ్య అవార్డు వంటి ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల ఆరులో పద్మ రెండు వేల ఆరులో పద్మభూషణ్, రెండు వేల ఇరవై నాలుగులో పద్మవిభూషణ్ పురస్కారాలు లభించాయి. అదే సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. చిరంజీవి గారి రాజకీయ జీవితం. చిరంజీవి గారు రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన హయాంలో ఇన్క్రెడిబుల్ ఇండియా ప్రచారం అంతర్జాతీయ స్థాయిలో మరింత ప్రాచుర్యం పొందింది. చిరంజీవి గారి గిన్నీస్ ప్రపంచ రికార్డు. చిరంజీవి గారు యాభై ఐదు సంవత్సరాల సినీ కెరియర్లో నూట యాభై ఆరు సినిమాల్లో నటించారు. ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో సుమారు ఇరవై నాలుగు వేల డ్యాన్స్ స్టెప్పులు వేయడం ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో Guinness Guinness book of world రికార్డ్స్లో చోటు సంపాదించారు. ఈ పురస్కారాన్ని హైదరాబాదులో అమీర్ ఖాన్ చేతుల మీదుగా అందుకున్నారు.